పిల్లల ప్రాణాలు తీసే ఓ తల్లిదండ్రులారా, మీకే హెచ్చరిక, హెచ్చరిక. అంత సెన్సిటివ్గా ఉంటే మ్యారేజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లైఫ్ అనేది ఒడిదుడుకులు, బాధలు, కష్టాలు, సుఖాలు, దుఃఖాలు, అవమానాలు ఇవన్నీ ఉంటాయి. సమాజంలో ఇటువంటి సెన్సిటివ్ మైండ్ ఉన్న వాళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళకు వాళ్ళు హాని చేసుకుంటారు, ఇతరులకు కూడా హాని చేస్తారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, సెన్సిటివ్ మైండ్ అనేది కష్టం వచ్చినా, అది శ్రమ అయినా, అది ఏదైనా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి. కానీ సెన్సిటివ్ మైండ్తో, నెగిటివ్ మైండ్తో, నెగిటివ్ బిహేవియర్తో, నెగిటివ్ క్యారెక్టర్తో, నెగిటివ్ ఆలోచనతో మానసికంగా కృంగిపోతారు. ఇటువంటి పర్సన్స్, నెగిటివ్ పర్సన్స్ మానసికంగా కృంగిపోతారు. మానసికంగా కృంగిపోయినప్పుడు మనం బ్రతుకుండటం వేస్ట్, మనం ఈ భూమి మీద బ్రతికే హక్కు లేదు, నా పిల్లలు, నా భార్య, నేను బ్రతికే హక్కు లేదు, నా కుటుంబం బ్రతికే హక్కు లేదని మానసికంగా డిసైడ్ అవుతారనమాట. మానసికంగా డిసైడ్ అయినప్పుడు వాళ్ళు ఏమి చేయటానికైనా రెడీ అవుతారు. పిల్లల్ని చంపుతారు, పిల్లలు ఉరేస్తారు, పిల్లల గొంతు కోస్తారు, పిల్లల్ని కాలువలో, సముద్రంలో, నదిలో విసిరేస్తారు, పిల్లల్ని ఏమైనా చేస్తారు. ఇటువంటి మానసిక రుగ్మత కలిగిన తల్లిదండ్రులు, డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మన సమాజంలో మన చుట్టే మంచిగానే ఉంటారు, హ్యాపీగానే ఉంటారు, పైకి హోందాగా ఉంటారు, పైకి ధైర్యంగా ఉంటారు, పైకి 10 మందికి ధైర్యం చెప్పినట్టుగా ఉంటారు. కానీ ఖచ్చితంగా వాళ్ళలో ఏదో ఒక మానసిక రుగ్మత ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లోనే మానసిక రుగ్మత అనేది, మానసిక వైకల్యం అనేది తెలుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఎన్నో న్యూస్లో చూస్తున్నాం, ఎన్నో పేపర్లో చూస్తున్నాం, ఎన్నో వీడియోస్లో చూస్తున్నాం, ఎన్నో యూట్యూబ్ ఛానల్స్లో చూస్తున్నాం, ఎన్నో మీడియాలో ఇటువంటి కథనాలు వింటున్నాం, చదువుతున్నాం, చూస్తున్నాం. కానీ మన మధ్య ఉంటారు, ఇలా చేస్తాడు అనుకోలేదు కదా, ఇతను ఇలా అవుతాడు అనుకోలేదు కదా, ఇతను ఇలాంటి వాడా, ఇతను ఇలాంటి కర్కశమైన మైండా, ఇతనికి ఇలాంటి ఒక నెగిటివ్ మైండా, ఇలాంటి కోపం ఉందా, ఇలాంటి ఆలోచన ఉందా, ఇలాంటి వ్యక్తి అని మనము అతను చేసిన పని వల్ల తర్వాత గుర్తిస్తాం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మీ ఫ్రెండ్స్లో కానీ, తల్లిదండ్రులు ఎవరైనా సరే, మీ బంధువుల్లో కానీ, మీ స్నేహితుల్లో కానీ ఇటువంటి మానసిక రుగ్మత కలిగిన వ్యక్తులు జస్ట్ ఏమాత్రం కొంచెం ఆలోచన వచ్చినా, కొంచెం అనుమానం వచ్చినా, డౌట్ వచ్చినా ఒక సైకాలజిస్ట్కి చూపించండి. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో యువతకి ధైర్యం లేదు, యువతకి బ్రతకాలన్న ఆశ లేదు. తల్లిదండ్రులకి చిన్న పెయిన్ వచ్చినా, చిన్న సమస్య వచ్చినా, పిల్లల విషయంలో, చదువుల విషయంలో, ఆర్థిక ఇబ్బందుల విషయంలో, అన్ని విషయాల్లో ఎటువంటి సమస్య వచ్చినా ఎందుకు పోతే పోయింది ప్రాణం, ఉరేసుకుంటే పోలా, బస్సు కింద పడితే పోలా, నేను చనిపోతే పోలా, నేను నిద్ర మాత్రలు మింగితే పోలా, నేను ఊరేసుకుంటే పోలా, నేను దిండితో నా గొంతు నేను పిసికేసుకుంటే పోలా అని రకరకాల, నేను బ్రతికుండటం వేస్ట్ అని రకరకాల ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఎప్పుడైతే నువ్వు అధైర్యంగా ఉంటావో, అధైర్యపడతావో, భయపడతావో, జంకుతావో, ఇన్నర్ ఫీలింగ్లో నీకు ఒక భయం అనేది మొదలైందో ఆటోమేటిక్గా చనిపోవాలి, చనిపోవాలి, చనిపోవాలని అనుకుంటూ ఉంటావు. అది ఎవరైనా కావచ్చు, తల్లిదండ్రులైనా కావచ్చు, సొసైటీలో ఒక డాక్టర్ అయినా కావచ్చు, ఒక లాయర్ అయినా కావచ్చు, ఒక పోలీస్ అయినా కావచ్చు, ఒక ఎస్పీ అయినా కావచ్చు, ఒక ఐఏఎస్ అయినా కావచ్చు, ఎవరైనా కానీ భయంతో లోపల ఇన్నర్ ఫీలింగ్ మానసికంగా కృంగిపోతే ఖచ్చితంగా వచ్చే థాట్ అదే, నేను సూసైడ్ చేసుకోవాలి, నేను మరణించాలి, నా ఫ్యామిలీ మరణించాలి, అవసరం లేదు ఈ భూమి మీద, ఈ భూమి బ్రతికే హక్కు నాకు లేదని నీ లోపల నీ మనస్సాక్షి చెప్తూ ఉంటుంది. మనస్సాక్షి బ్రతకమని చెప్తుంది, కానీ ఇంకొక వ్యక్తి చనిపో, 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 నువ్వు అనవసరం, నువ్వు బ్రతకడం అనవసరం, నువ్వు వేస్ట్, ఈ భూమి మీద వేస్ట్, నీ కుటుంబం వేస్ట్, నీ పిల్లలు వేస్ట్, నీ తర్వాత నీ పిల్లల్ని ఎవరు పట్టించుకోరు, ఎవరు చూడరు, వాళ్ళ లైఫ్ లేదు, వాళ్ళు రోడ్డు మీద పడతారు, వాళ్ళు అనాథలైపోతారని ఇలాగా ఇలాగ ఇలాగ నీ లోపల ఇన్నర్ ఫీలింగ్ వస్తూనే ఉంటుంది. దయచేసి డియర్ ఫ్రెండ్స్, నువ్వు చనిపోయే ముందు ఒక్క 1 మినిట్ ఆలోచించు. చనిపోయి సాధించగలనా, బ్రతికి సాధించగలనా అనేది ఒక 1 మినిట్ ఆలోచించు. నువ్వు ఎవరివైనా కావచ్చు, ఎవరివైనా ఈ వీడియో చూస్తున్న చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, యువత కావచ్చు, యూత్ కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా సరే నువ్వు చనిపోయే ముందు ఎప్పుడు చనిపోతావు, ఎలా చనిపోవాలని నువ్వు ఆల్రెడీ డిసైడ్ అయి ఉంటావు. కానీ నువ్వు చనిపోయే ముందు 1 మినిట్ నువ్వు ఆలోచించు. చనిపోయి ఏం సాధించగలను, చనిపోయి ఏమి సాధించగలను, చనిపోయిన తర్వాత నా పరిస్థితి ఏంది, ఒక్కసారి ఆలోచించు. నీ ఫ్యామిలీ పరిస్థితి ఏంది ఒకసారి ఆలోచించు. నీ కుటుంబం పరిస్థితి ఏంది ఒకసారి ఆలోచించు. నీ కుటుంబం సిచ్యువేషన్ ఏంటి, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు, నిన్ను ప్రేమించే తల్లిదండ్రులు, నిన్ను ప్రేమించే అక్కచెల్లెళ్ళు, నిన్ను ప్రేమించే నీ పిల్లలు, వాళ్ళ పరిస్థితి ఏంటనేది ఒక్కసారి నువ్వు ఆలోచించగలిగితే కాదు నేను చనిపోకూడదు, నేను బ్రతకాలి, ధైర్యంగా నిలబడాలి, ధైర్యంగా ఉండాలి, సమాజంలో ఎదుర్కోవాలి, సమస్యల మీద పోరాడాలి, ఆర్థికంగా పోరాడాలి, మానసికంగా పోరాడాలి, శారీరకంగా పోరాడాలి, నా కుటుంబాన్ని ఒక ఉన్నత స్థితికి వెళ్ళాలని ఒక పాజిటివ్ మైండ్ నువ్వు తెచ్చుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు బ్రతుకుతావు. చిన్న విషయానికి నువ్వు పొరబడి చనిపోవద్దు. చదువు రావట్లేదని, నా పిల్లలు చదువుకోవట్లేదని, నేను అనుకున్నది సాధించలేకపోతున్నాని, నాకు ఎకనామిక్ స్టేటస్ ఇంకెప్పుడు వస్తుందని, నా దరిద్రం, నా అప్పులే ఎప్పుడు నన్ను బాధిస్తున్నాయని, నన్ను వేధిస్తున్నాయని, నాకున్న సమస్యలు మానసికంగా, శారీరకంగా, ఫ్యామిలీ సమస్యలు, పిల్లల సమస్యలు, భార్య సమస్య, భర్త సమస్య, కుటుంబ సమస్య, సొసైటీలో ఆర్థికంగా నేను ఎలా ఎదగలేకపోతున్నా, నాకు బిల్డింగ్ లేదు, నాకు కారు లేదు, నాకు గోల్డ్ లేదు, నాకు మంచి సంపాదన లేదు, నా కుటుంబాన్ని ఎలా పోషించాలని ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ ధైర్యంగా ఉండు. నువ్వు పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప. పోరాడితే సమస్యలు తప్పుతాయి, పోరాడితే ఆర్థిక పరిస్థితులు మారిపోతాయి, పోరాడితే సమస్యలు భయపడతాయి, పోరాడితే అవకాశాలు దొరుకుతాయి, పోరాడితే విజయం నీదే, పోరాడితే ముందుకు వెళతావు, పోరాడితే పైకి వస్తావు, పోరాడితే పోరాడితే నువ్వు అందనతన ఎత్తుకెళ్ళిపోతావు, పోరాడితే నీకు భయం పోతుంది, పోరాడితే నీకు శక్తి వస్తుంది. నువ్వు పోరాడితే ఎనలేని శక్తి నీలో ఇంకొక శక్తి బయటకు వస్తుంది. నా ఫ్యామిలీ కోసం ఏదైనా చేయాలి, నేను చావద్దు, నేను సూసైడ్ చేసుకోవద్దు, నేను మరణించొద్దు, నేను ఏదో ఒకలాగా ఈ భూలోకంలో భూమి మీద బ్రతకొద్దు అనే ఆ నెగిటివ్ థాట్స్ నుంచి, నెగిటివ్ సెన్స్ నుంచి ఆటోమేటిక్ పాజిటివ్ థాట్లోకి, పాజిటివ్ థింకింగ్లోకి వచ్చేస్తావు. డియర్ ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కావచ్చు, చనిపోవటం అనేది, బలవన్మరణం అనేది, సూసైడ్ అనేది అది తప్పు, అది తప్పు. నీకు నువ్వు వేసుకునే శిక్ష, శిక్ష భగవంతుడేయాలి. బ్రతకటానికి, పోరాడటానికి నువ్వు భూమి మీదకి వచ్చావు. తల్లి గర్భంలోనే కొన్ని లక్షల కోట్ల కణాలను జయించుకుంటూ నువ్వు ఒక్కడవే బయటకు వచ్చావు. తల్లి గర్భంలోంచి బయటికి ఎన్నో లక్షల కోట్ల కణాలలో నీది ఒక కణం. ఆ కణం పెరిగి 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 పెద్దదయ్యి పిండమయ్యి ఆ రక్త మాంసాలు కలిగి ముద్దయ్యి ఆకారాలు వచ్చి ఆ అవయవాలు వచ్చి ఎముకలు వచ్చి నెర్వ్స్ వచ్చి ఐస్ వచ్చి హార్ట్ వచ్చి నీ అవయవాలు పెరిగి పెరిగి 9 నెలలు అన్ని అవయవాలు వచ్చి నువ్వు పోరాడి గెలిచి తల్లి గర్భంలోంచి నువ్వు బయటకు వస్తే మరలా నేను చనిపోతాను, మరలా నేను భయపడుతున్నా, అయ్యో నా పరిస్థితి ఏంటి, అయ్యో నా ఫ్యామిలీ ఏంటి, అయ్యో నాకేంటి, నా పొజిషన్ బాగాలేదని ఇలా నెగిటివ్ సెన్స్ వద్దు. దానికి ముందు చనిపోయే ముందు ఒకటే గుర్తుపెట్టుకో, తల్లి గర్భంలోనే నేను పోరాడొచ్చాను, కొన్ని లక్షల కోట్ల కణాలతో పోరాడొచ్చాను, నేను ఒక్కడనే బయటకు వచ్చాను, నేను ఒక్కడనే ఫైట్ చేసి నా కణం వచ్చింది, నా జీవం వచ్చింది, నా సెల్ వచ్చింది బయటికి, నేను బయటికి వచ్చేసాను అనే అవయవాలతో. జ్ఞానం ఇచ్చాడు, కళ్ళు ఇచ్చాడు, ఆలోచన ఇచ్చాడు, నీకు మంచి ఫిజిక్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా పాజిటివ్ సెన్స్, పాజిటివ్ సెన్స్. వీటిని ఒక్కసారి నువ్వు ఆలోచించగలిగితే భయం పోతుంది, ఆర్థిక సమస్యలు పోతాయి, సమస్యలు పోతాయి, మానసిక ఒత్తిడి పోతుంది, మానసిక రుగ్మత పోతుంది, నీ అప్పులు పోతాయి, నీకున్న ఏదైతే సిచ్యువేషన్ ఉందో దాన్ని జయించగలుగుతావు. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు ఫ్రెండ్స్. ధైర్యంగా ఉండకపోతే నువ్వు ఎప్పటికీ ఏమీ చేయలేవు. బ్రతికున్న శవం.
బ్రతికున్న మనిషివి నువ్వు, బ్రతికినా కానీ జీవోత్సవంలాగా బ్రతుకుతావు. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.